వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయ చరిత్ర పూర్తిగా వెన్నుపోటు చరిత్ర కలిగిందని యాదవ కార్పొరేషన్ chairman, Telugu Desam party Tirupati parliamentary నియోజకవర్గ అధ్యక్షులు నరసింహ యాదవ్ పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలవడం అసాధ్యమని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డెబ్బై శాతం హామీలు నెరవేర్చిందని తెలిపారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎనభై శాతం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని విమర్శించారు. గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని లక్షలాది కోట్లు ఆర్జించారని, వైసీపీ నాయకులు బీహార్ తరహాలో గజదొంగలు తరహాలో రాష్ట్రాన్ని దోచుకున్నారని ఆరోపించారు. తల్లిని చెల్లిని వెనుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని విమర్శించారు. మద్య నిషేధం పేరుతో కల్తీ మద్యం విక్రయించి ప్రజల ఆరోగ్యానికి వెన్నుపోటు పొడిచారని తెలిపారు. ఇటు రాష్ట్ర ప్రజల్నే కాక తిరుమల శ్రీవారిని కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్మోహన్ దని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీ శ్రేణులు జగన్ ఆదేశాలను పాటిస్తూ వెన్నుపోటు అనే నినాదాన్ని తీసుకొచ్చి మళ్ళీ పదే పదే గతంలో వాళ్ళ అధికారంలో రాకముందు ఏవైతే అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వెన్నుపోటు పొడిచారో మనం చూసాం. వెన్నుపోటు కానీ గొడ్డలి వేటుకు కానీ పేటెంట్ ఎవరైనా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పచ్చు. ఈరోజు మనం తీసుకుంటే కుంభకోణాల నుంచి ఏదైతే భారీ ఎత్తున ఇప్పుడు చూస్తూ ఉన్నారు మనంతా కూడా, ఈరోజు అనేక రకాలుగా కూడా అబద్ధాలని పదే పదే చెబుతూ ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారో రాష్ట్రాన్ని మళ్ళీ చీకటి దీంట్లోకి నెట్టే కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎప్పుడు కూడా సహించరు. ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు ఏమనేది.